తప్పుడు పత్రాలతో ప్రగతి డిగ్రీ కళాశాల అనుమతుల కొరకు యాజమాన్యం దరఖాస్తు. ఫోర్జరీ సంతకాలతో డాక్యుమెంట్లు సృష్టించిన Pragathi college correspondent Satyababu. Fake documents norms పాటించకుండా కళాశాల స్థాపన చేసిన విధానం గురించి మంగళగిరి ఏపీఎస్సీహెచ్ చైర్మన్ కు ఫిర్యాదు చేసిన రామకృష్ణ. ప్రగతి కాలేజీ స్థితిగతులను పరిశీలిస్తున్న కమిటీ బృందం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ప్రగతి డిగ్రీ కళాశాల అనుమతుల కోసం దరఖాస్తులు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని జయంత్ ఎడ్యుకేషనల్ సొసైటీకి చెందిన పి రామకృష్ణ వీడియోకు తెలిపారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో ప్రగతి డిగ్రీ కళాశాల స్థాపన కొరకు హయ్యర్ ఎడ్యుకేషన్ ఏపీఎస్సీహెచ్ ప్రిన్సిపాల్ సెక్రటరీకి ముందుగా తాను దరఖాస్తు చేశానన్నారు. మా జయంత్ ఎడ్యుకేషనల్ సొసైటీకి బిల్డింగ్ ఓనర్ పూసర్ల చిట్టిబాబు మాకు లీజ్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ నెంబర్ 6269/2024 ఇచ్చి ఉన్నారని, కానీ మా డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయకుండా బిల్డింగ్ ఓనర్ పూసర్ల చిట్టిబాబు మళ్లీ శ్రీ వెంకటసాయి దుర్గాదేవి ఎడ్యుకేషనల్ సొసైటీకి చెందిన ఉలబాల సత్యబాబు నెంబర్ 291/2024 వారికి లీజు అగ్రిమెంట్ చేశారని చెప్పారు. కొత్త డిగ్రీ కళాశాల స్థాపన కొరకు 12,000 స్క్వేర్ ఫీట్ అవసరం, కానీ కేవలం సెకండ్ ఫ్లోర్లో 4,000 స్క్వేర్ మాత్రమే ఉందన్నారు. మిగతా బిల్డింగ్లో మొదటి ఫ్లోర్లో Sriram chits, Muthoot finance office ఉన్నాయని, లీజ్ డాక్యుమెంట్లో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కలిపి 12,240 స్క్వేర్ ఫీట్ ఉందని తప్పుడు డాక్యుమెంట్ సృష్టించారని అన్నారు. ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున 5 ఎకరాలు మొదటగా రిజిస్ట్రేషన్ చేయించి మళ్లీ దానిని క్యాన్సిల్ చేయించి క్యాన్సిల్ అయిన డాక్యుమెంట్స్ యొక్క ఒరిజినల్ను జతపరిచి కొత్త కళాశాల స్థాపనకు అప్లై చేశానని, శ్రీ వెంకటసాయి దుర్గాదేవి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు మీద ఇప్పటి వరకు 5 ఎకరాల భూమి రిజిస్టర్ కాలేదు, కానీ క్యాన్సిల్ అయిన డాక్యుమెంట్లో ఒరిజినల్ డాక్యుమెంట్స్గా చూపిస్తున్నారని చెప్పారు. ఈ కళాశాల ఫేక్ డాక్యుమెంట్స్ నార్మ్స్ పాటించకుండా కళాశాల స్థాపన చేసిన విధానం గురించి మంగళగిరి ఏపీఎస్ సిహెచ్ చైర్మన్కు ఫిర్యాదు చేశానన్నారు. ఒక క్లాస్ రూమ్కు గానీ ల్యాబ్స్ కూడా లేవన్నారు. కావున 5 ఎకరాల సొంత స్థలం లేకుండా, సొంత భవనం లేకుండా తప్పుడు డాక్యుమెంట్లతో కళాశాల స్థాపనకు అప్లై చేసిన శ్రీ వెంకటసాయి దుర్గాదేవి ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రగతి డిగ్రీ కళాశాల అనుమతుల కొరకు దరఖాస్తు చేసిన వారిపై చర్యలు తీసుకుని కళాశాల స్థాపనను నిలుపుదల చేయాలని రామకృష్ణ కోరారు.
200 స్క్వేర్ ఫీట్ కావాలి, ఖాళీగా ఉంది మాత్రమే 4000 స్క్వేర్ ఫీట్ సార్. ఉన్నదంతా కమర్షియల్ బిల్డింగ్ సార్. ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఏమీ లేదు సార్. ఇక్కడ పిల్లలు వస్తే ఆ పిల్లలు పార్కింగ్ కూడా పెట్టడానికి ఇక్కడ ఏమీ లేదు సార్. ఇలాంటప్పుడు నాకు జరిగిన అన్యాయాన్ని ప్రెస్ వారి దగ్గరికి వచ్చి నా విషయాన్ని చెప్పుకున్నాను సార్. దయచేసి నాకు అందరూ కలిసి నాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నానండి.